Hi friends, welcome back to our channel Shruti Reddy collection. ఈ వీడియో వచ్చి వరలక్ష్మి పండుగ రోజుదండి. నేను వరలక్ష్మి పండుగ రోజు అయితే నార్మల్గా అయితే పూజ పెట్టేసుకున్నా సింపుల్గా. ఎందుకంటే నేను లాస్ట్ వీక్ చేసుకోవాలనుకుంటున్నా వ్రతం అయితే వరలక్ష్మి వ్రతము. ఎందుకంటే నాకు షాప్ ఉండడం వల్ల, శారీ షాప్ అండి అది. సో అక్కడ ఇక్కడ రెండు బ్యాలెన్స్ చేయడం కష్టం అవుతుంది ఒక్కదానికి. సో అందుకని లాస్ట్ వీక్ అయితే ఏ ఇబ్బంది ఉండదు, ప్రశాంతంగా చేసుకోవచ్చని లాస్ట్ వీక్ పెట్టుకున్నా. కట్ చేస్తే ఇది గురువారం నైట్ అండి. నైట్ 10కేమో మేము షాప్ క్లోజ్ చేసేసి మాకు కావాల్సిన తెచ్చుకునేకి మాకు దగ్గరలో ఉండేది బగలగుంట అండి. అక్కడ మార్కెట్ లాగా జరుగుతుంది. 10 అయినా ఎంతమంది ఉన్నారు కదండి. సో ఇంకా 10కి వెళ్ళేసి మాకు కావాల్సినవి కొన్ని కట్ తెచ్చేసుకున్నాము. కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా నేను ఫ్రైడే వచ్చి వరలక్ష్మి పండుగ రోజు 5:15కి ఏం లేసాను. 5:15 లేసేసి 6, 6:30కి అంతా నా క్లీనింగ్ అంతా అయిపోయింది. క్లీనింగ్ అంతా అయిపోయి ఇలా ఇంకా గడపకైతే పసుపు కుంకాలన్నీ పెట్టేసుకొని ఇలా అయితే నాకు వచ్చిండేలాగా ఇంకా రంగోలీ అయితే వేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మా ఆయన ఇంకా తోరణం అయితే కట్టేసి ఇంకా బంతి పూలు ఉంటే సో ఇంకా బంతి పూలను అయితే పెట్టేసాము. రాత్రి అయితే కొన్ని తెచ్చాము. చాలా కాస్ట్ ఉన్నాయండి పూలు కానీ పళ్ళు కానీ. నార్మల్గా ఎంత తక్కువ ఉంటాయి బెంగళూరులో, ఈ టైంలో మాత్రము పూలు భలే రేటు ఉంటే అసలు మూరైతే మల్లెపూలు 150 అంట. అంత కాస్ట్ ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా అలా అయితే సింపుల్గా డెకరేషన్ చేసేసుకున్నాము. ఇంక ఇక్కడ కట్ చేస్తే స్నానాలన్నీ చేసేసిన తర్వాత సో నేను ప్రతి పండగకి ఇలానే స్టవ్ పూజ చేసుకొని ఖచ్చితంగా పూజ చేసుకుంటానండి. ఇంక ఇక్కడైతే ప్రసాదాలకు పెట్టేశాను. ఇంకా పూజ విషయంకి వస్తే ఇలా సింపుల్గా అయితే పెట్టేసుకున్న పూజ. మళ్ళీ మీరేమి వ్రతం లాస్ట్ వీక్ చేస్తామన్నారు, ఈ వీకే శారీ పెట్టుకున్నారంటే మాది నెక్స్ట్ వీక్ మ్యారేజ్ డే ఉంది. సో ఇంకా అమ్మవారికి చీర పెట్టుకొని కట్టుకుంటే అదొక మంచి జరుగుతుందని ఇంకా చీర ఎట్లా తీసుకుంటాం కదా, అందుకని అమ్మవారికి చీర పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే ప్రసాదాల విషయంకి వస్తే ఇక్కడ శనగ గుగ్గిళ్ళు, చింతకాయ పులిహోర, వడపప్పు అండ్ బెల్లం, అలాగే పరమాన్నం, దద్దోజనం, పానకం ఇవైతే చేసుకున్నా అండి. ఇంతే అండి. ఈసారి అయితే సింపుల్గా సెకండ్ వీక్ అయితే ఇలా పూజ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి కదండి, షాప్లో కూడా పూజ చేయాలి కదా. ఇక్కడ పూజ అయిపోయింది ఇంట్లో. ఇంక షాప్కి అయితే వచ్చేసేసి ఇలా అయితే ఇంక సింపుల్గా పూలు ఉండే పూలతోనే చిన్నగా డెకరేషన్ అయితే చేసేసాము. తోరణం కేసాం, డెకరేషన్ కూడా కాదు. ఇంకా అలాగే ముందు రోజే నేను క్లీన్ చేసి రావడం వల్ల నా పూజ అయితే త్వరగా అయితే అయిపోయింది. ఇక్కడైతే సింపుల్గా పూలు అయితే పెట్టి తాంబూలంలో పళ్ళు పెట్టేసి ఒక టెంకాయ పెట్టుకొని నమస్కారం అయితే చేసుకున్నాము. ఇంకా పూజ అయిపోయినాక ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఉండాలి షాప్లో అని అయితే ఇంకా అక్కడ హాఫ్ అన్ అవర్ ఉన్నాము. ఇంకా అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా సో లంచ్ అయితే చేయాలి కదండి. ఇంకా మా లంచ్ స్పెషల్స్ కూడా ఏమేమో చూసేద్దాం. ఇలా మిరపకాయ బజ్జీలు, పరమాన్నం, చింతకాయ పులిహోర, శనగగుగ్గిళ్ళు, పెసరబ్యాళ్ళు, అలాగే దద్దోజనం అండి.
ఇంకా కర్రీ వచ్చేసి మునక్కాయల సాంబారు, వైట్ రైస్ ఉందండి. ఇంకా అలాగే వడియాలు కూడా ఉండాలి కదండి, వడియాలు, ఇంకా లాస్ట్లో పికిల్ అండి, నిమ్మకాయ పికిల్ దద్దోజనంలోకి. ఇదైతే మా లంచ్ అండి. ఇంకా లంచ్ చేసిన హాఫ్ అన్ అవర్కి పక్కింటక్క వాయనం పూజ అయిపోయిందంటే అప్పుడే ఇంకా వాయనం తీసుకుందిరా తాంబూలం అంటే వెళ్ళానండి. ఆ అక్క కూడా ఇలా సింపుల్గా అయితే పెట్టుకుంది, చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడికి వెళ్ళి అయితే వాయనం అయితే తీసుకొని అయితే వచ్చాను. ఇంక కట్ చేస్తే ఇంకా మాకు తెలిసిండే వాళ్ళు కూడా పిలిచారు. వీళ్ళు కూడా అమ్మవారిని అయితే చాలా బాగా పెట్టారండి. ఇంక ఇక్కడ కూడా వాయనం తీసుకున్నా. ఇంకొక ఇంటికి వెళ్ళాలండి వాయనం తీసుకునేకి. ఇంకా అక్కడ దగ్గరలోనే మారమ్మ గుడి కూడా ఉంది కదా అండి, మారమ్మ గుడి ఉంది అక్కడ. సో ఇంకా అక్కడికి వెళ్ళి మారమ్మ గుడికి కూడా ఇంకా రోజు ఫ్రైడే ఒకటి వరలక్ష్మి వ్రతం అమ్మవారిని అయితే దర్శించుకొని అయితే వెళ్ళాను. అమ్మవారు కూడా చాలా కళగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడు వెళ్ళినా ఇట్లే ఉంటుందండి, ఎంత బాగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొక వేరే వాళ్ళ ఇంటికి కూడా వాయనానికి వెళ్ళాలి కదా అండి తాంబూలం తీసుకోవడానికి. అక్కడికి కూడా వెళ్ళా. ఇంకా చాలా ఇండ్లకు వెళ్ళాను, ఒక 4-5 ఇండ్లు, కానీ ఇంకా అక్కడెక్కడ తీయలేదండి. ఇంక ఇదే అండి మా వరలక్ష్మి పండుగ రోజు నేను చేసుకున్నది ఇదేను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Bye bye.